Audio Jungle.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ నాలుగేండ్ల పాలనలో చేసింది ఏముందని చెప్పేసి ప్రశ్నిస్తూ, అదేవిధంగా మొన్న ప్రవేశపెట్టినటువంటి యాభై రోజుల్లో వంద సభలు ప్రజా ఆశీర్వాద సభనట. ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారు, ప్రజలు ఏ విధంగా ఈ మాజీ మంత్రిని స్వీకరిస్తారు, ఏ విధంగా ఆయనకు ఓట్లు వేస్తారు, మా బిడ్డల బలిదానాలపై గద్దెనెక్కినందుక అని చెప్పేసి ప్రశ్నిస్తూ మీ సుక్క రామనరసింహ పాట. ఆహా ఓహో దొరా ఇదేమి చిత్రము, నువ్వేమి ఎలగబెడితివని ఆశీర్వదించము.
ఆహా ఓహో దొరా, ఇదేమి చిత్రమును ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము.
ఆహా ఓహో దొరా ఇదేమి చిత్రము, నువ్వేమి ఎలగబెడితివని ఆశీర్వదించము.
ఆహా ఓహో దొరా, ఇదేమి చిత్రమును ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము.
యాభై రోజుల్లో వంద సభలెందుకు ఓదొరా,
యాభై రోజుల వంద సభలెందుకు ఓదరా?
యాభై రోజుల్లో వంద సభలెందుకు ఓదొరా,
యాభై రోజుల వంద సభలెందుకు ఓదరా?
నిర్వాకము దాలయని పాలన మాకొద్దయా.
ఆహా ఓహో దొరా, ఇదేమి చిత్రమును ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము. ఆహా ఓహో దొరా, ఇదేమి చిత్రమును ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము.
ఆ బిడ్డల బలిదానాలతో గద్దెనెక్కినందుక,
బిడ్డల బలిదానాలతో గద్దెలెక్కినందుక,
వంద సభ పెడితే అమరులను యాది ఎయ్యనందుక,
పెడితే అమరులను యాది చెయ్యనందుక,
తల్లుల కడుపు కోత నీ పిల్లల పదవులనా,
కడుపుల కోత నీ పిల్లల పదవులన,
సకల జనుల మోసగించి సగలము తిన్నందుక,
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 గద్దెనెక్కేటప్పుడు మిగులు బడ్జెట్టు ఉండగా,
గద్దెనెక్కినప్పుడు మిగులు బడ్జెట్ ఉండగా,
గద్దెనెక్కేటప్పుడు మిగులు బడ్జెట్టు ఉండగా,
గద్దెనెక్కినప్పుడు మిగులు బడ్జెట్ ఉండగా,
ఏడు తాటుగా తీరని అప్పు చేసి పెడితివా.
ఆహా ఓహో దొరా, ఇదేమి చిత్రమును ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము. ఆహా ఓహో దొరా, ఇదేమి చిత్రమును ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము.
దళిత ముఖ్యమంత్రి అని ఆడి తప్పినందుక,
అరే ముఖ్యమంత్రి ఆడి తప్పినందుక,
ఇస్తానన్న మూడెకరాలు వనికియ్యనందుక,
ఇస్తానన్న మూడెకరాలు వనికియ్యనందుక,
డబలు బెడ్రూము ఏడా కట్టిస్తివి,
డబలు బెడ్రూము ఏడా కట్టిస్తివి,
డబలు బెడ్రూము ఏడా కట్టిస్తివి.
డబలు బెడ్డు రూము యాడా కట్టిస్తివి.
ఇంటికొక్క నౌకరని ఇచ్చినందుక,
ఇంటికొక్క నౌకరని మిగిలించినందుక.
రైతులు చస్తుంటే నీకు రంగే లేదా ఎదురా?
రైతులు చస్తుంటే నీకు రందే లేదా ఎదురా?
కొలువులు లేక యువత బతుకుభారమైపాయే.
ఆహా ఓ దొరా, ఇదేమి చిత్రములు ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించు. ఆహా ఓ దొరా, ఇదేమి చిత్రములు ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము.
సామెతలతోనే పదవి అంట గడిపినందుక,
సామెతలతోనే పదవినంత గడిపినందుక,
మాయ మాటలతో మమ్ముల మధ్య పెట్టినందుక,
అహో మాయ మాటలతో మమ్ముల మభ్య పెట్టినందుక,
తెలంగాణ బడ్జెట్ సరిపడెన్ని పైసలు,
తెలంగాణ బడ్జెట్టుకు సరిపడన్ని పైసలు, అహో
తెలంగాణ బడ్జెట్ సరిపడెన్ని పైసలు,
తెలంగాణ బడ్జెట్టుకు సరిపడన్ని పైసలు,
నయీముద్దీన్ పైసలన్నీ ఏడదాసి పెడితివి,
నయీముద్దీన్ పైసలన్నీ ఆడదాసి పెడితివి.
నయీముద్దీన్ పైసలన్నీ ఏడదాసి పెడితివి.
నయీముద్దీన్ పైసలన్నీ ఆడదాసి పెడితివి.
కుబేరుని వరంత నిన్న సరిపోలేదా దొరా?
కుబేరుని ఎంత తిన్నా సరిపోలేదా దొరా?
మల్లొస్తున్నావు గడపకు దాసమేమి లేదయా?
ఆహా ఓ దొరా, ఇదేమి చిత్రము ఏమి ఎలగబెడితివని ఆశీర్వదించము. ఆహా ఓ దొరా, ఇదేమి చిత్రములు ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము.
పక్క దొడ్ల పసరాలకు దారికి కంపడ్డ వేసి,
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 మెడల కండు వేసి నీ దొడ్లో గట్టేసి,
మెడల కండు వేసి నీ దొడ్లో కట్టేసి,
మెడల కండు వేసి నీ దొడ్లో గట్టేసి,
మెడల కండు వేసి నీ దొడ్లో కట్టేసి,
ప్రజావేదికైనట్టి ధర్మ చౌకులెత్తేసి,
ప్రజావేదికైనట్టి ధర్మ చౌకులెత్తేసి,
ప్రజావేదికైనట్టి ధర్మ చౌకులెత్తేసి,
ప్రజావేదికైనట్టి ధర్మ చౌకులెత్తేసి,
ప్రశ్నించే పాటగాళ్ళ నోటికి తాళాలేసి,
ప్రశ్నించే పాటగాళ్ళ నోటికి తాళాలేసి,
ప్రశ్నించే పాటగాళ్ళ నోటికి తాళాలేసి,
ప్రశ్నించే పాటగాళ్ళ నోటికి తాళాలేసి,
నీచ రాజకీయాల గుట్టు తెలిసినాదయా,
రాజకీయాల గుట్టు తెలిసినాదయా,
నీచ రాజకీయాల గుట్టు తెలిసినాదయా,
నీ నీచ రాజకీయాల గుట్టు తెలిసినాదయా,
నైజమోట మించినావు నాశనమైపోతావయ్యా.
ఆ ఓ దొరా, ఇదేమి చిత్రములు ఏమి ఎలగబెడితివని ఆశీర్వదించము. ఆహా ఓ దొరా, ఇదేమి చిత్రములు ఏమి ఎలగబెడితివని ఆశీర్వదించము.
యాభై రోజుల్ల వంద సభలెందుకు ఓ దొరా?
యాభై రోజుల వంద సభలెందుకు ఓ దొరా?
నిర్వాకం జాలయని పాలన మాకొద్దయా.
ఇదేమి చిత్రము ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము, ఎలగబెడితివని ఆశీర్వాదించము, ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము, ఏమి ఎలగబెడితివని ఆశీర్వాదించము.
తెలంగాణ ప్రజలకు, మా తెలంగాణ ప్రజలకు kcr మేము ఒక్కటే చెప్తున్నాం ప్రజా కవులుగా, ప్రజలు నిన్ను గమనిస్తా ఉన్నారు. ఒక్కనాడు ఒక్కసారి ఓటేసినందుకే ఈ నాలుగేళ్ల పాలనలో ఈ తెలంగాణ ప్రజలకు యమలోకం చూపిన ద్వారా ఇక నువ్వు ఖచ్చితంగా మళ్ళా గద్దెనెక్కడం అనేది జరగనియరు మా ఈ తెలంగాణ ప్రజలు ఆశిస్తూ, మా తెలంగాణ ప్రజల కోసం వాళ్ళని చైతన్యపరచడం కోసం ఈ పాట.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.